Hello friends, welcome to మా ఊరు ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు N4E5 road యొక్క పనులు అయితే జరుగుతున్నాయండి. ఇది మనకి రోడ్డు పనులు ముందు వైపు కూడా చాలా వరకు అయితే చాలా యంత్రాలతో అయితే మొదలుపెట్టారండి. ఆ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే చూసుకుంటే ఇది వెంకటపాలెం దగ్గర నుంచి నవులూరు దాకా అయితే మనకి ఉండిద్దండి ఈ రోడ్డు అనేది. ఈ మొత్తం రోడ్డు పనులు అయితే మనకి మొదలుపెట్టారు. ఒకసారి వెళ్ళి చూసేద్దాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే కొంచెం చివరి వరకు అయితే చూడండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, మీరు ముందు వైపు చూసుకుంటే N4E5 junction Venkatapalem to Navuluru. అలాగే ముందు వైపు వెళ్ళి రోడ్డు మొత్తం చూసేద్దాం. మీరు ఇక్కడ చూసుకుంటే ఇది బ్రిడ్జ్, ఇది పాలవాగు యొక్క బ్రిడ్జ్ సంబంధించిన బ్రిడ్జ్ అండి. చూడొచ్చు, ఇక్కడ కూడా కొంచెం మట్టిలాగా ఉండేదాన్ని అయితే చెట్లు చేమలు ఉండే వాటిని అయితే తొలగించుకున్నారు. ఇది మొత్తం 6 లైన్ రోడ్డు అండి. మనకి గతంలోనే ఆ పైన అనేది నిర్మించారనమాట అవి. ఆ ముందు కూడా చూడొచ్చు మీరు, కొత్తగా ఏయో సామాన్లు అయితే తీసుకొచ్చారండి, సామాగ్రి అవి కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చండి, ఇది మనకి కాంట్రాక్ట్ అనేది మెయిల్ సంస్థ అయితే దక్కించుకుందండి 515 కోట్లతో అయితే ఈ రోడ్డు పనులు అనేవి. అలాగే ఇక్కడ చూసుకుంటే వాళ్ళకి సంబంధించిన యంత్రాంగం అయితే ఉందండి, భారీ మిషనరీ అయితే ఉందన్నమాట లోపల. అలాగే ఒక మిక్సర్ ప్లాంట్ అయితే నిర్మించుకున్నారండి వీళ్ళు. ఈ పనులు అయితే మొదలుపెట్టారు. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు, నేను చెప్పాను కదండి, ఇలాగా ఈ ఇనప సామాగ్రి అనేది తీసుకెళ్తున్నారనమాట. ముందు వైపు మనకి పనులు జరుగుతున్నాయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఈ వీడియోలో పనులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా చూడొచ్చండి. చూస్తున్నారు కదండి. ముందుకెళ్ళి చూద్దాం, చూసి అలాగే ముందు వైపు వెళ్దామండి. అయితే కొంచెం ముందుకు వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగైతే మనకి తీసుకొని లారీలోకి ఎక్కించుకొని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు కూడా చూద్దాం.
అమరావతిలో అయితే చాలా రోడ్ల పనులు అయితే మొదలైనయండి. అలాగే చాలా స్పీడ్గా కూడా వేగంగా కూడా జరుగుతున్నాయి. అవి కూడా ఎన్ని చూద్దాం మనం. ఇప్పుడు నుంచి రోడ్ల గురించి కూడా ఎక్కువ చేద్దాం వీడియోస్ అనేవి. అలాగే ముందు వైపు వెళ్ళి చూద్దాం పదండి. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడే ఇటు పనులు జరుగుతున్న వైపుకి వచ్చామండి. అక్కడ చూసాం కదండి. అలాగే ఇక్కడ చూసుకుంటే వాళ్ళకి సంబంధించిన యంత్రాలు అనేవి పెట్టారండి ఇక్కడ ముందు వైపు చూడొచ్చు మీరు. మొత్తం ఈ కొక్లైనర్స్ కానీ జేసీబీలు ఇవన్నీ తీసుకొచ్చి అయితే పెట్టారండి ఇక్కడ. అలాగే ఇలాగా కంకర్ని కూడా తీసుకొచ్చారన్నమాట. చూసారు కండి, ఇది కూడా ఎంత భారీగా ఉందో. ఇలాగా గిల్లాలను అయితే తీసుకెళ్తున్నారండి లారీలో మనకి ముందు వైపుకి. చూద్దాం ఒకసారి మనం. ఇదిగోండి, రోడ్డుకి ఇలాగా పక్కల్లో అయితే మంచి నీట్గా కంపనంతా తొలగించుకొని ఆ ముందు వైపు పనులు అయితే జరుగుతున్నాయి మనకి. అలాగే ఇటువైపు రోడ్డుకు కూడా మ్యాపింగ్ అనేది చేసుకుంటున్నారు. ఈ రోడ్డు కూడా ఉందండి ఇటువైపు కంటిన్యూటీగా చూడొచ్చు. E9 N4 junction road అండి అది, అటువైపు ఉంది. ఇక్కడ కూడా వాళ్ళకి సంబంధించిన రెడీమిక్స్ ప్లాంట్ ఒకటి నిర్మిస్తున్నారండి. ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ చూసుకోవచ్చు, వాళ్ళ మిక్సర్ ప్లాంట్ నిర్మించడం కోసం అలాగే వర్కర్ల షెడ్లు నిర్మించడం కోసం కూడా నీట్గా చదును అనేది చేసుకున్నారు. అలాగే వర్కర్లు కూడా ఉన్నారు చూడొచ్చండి లోపల మీరు.
ఇదిగోండి, మనం చూసుకుంటే ఇటువైపు ముందు వైపు కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తే ఇది చూడండి, ఇదంతా మనకి వెంకటాపాలెం దగ్గర ఉండే రిజర్వాయర్ అంటండి. రిజర్వాయర్ కోసం పనులు అయితే జరుగుతున్నాయి, చూడొచ్చు. ఇవన్నీ మనకి N4 road పక్కనే జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు ఇది. అలాగే ఫ్రెండ్స్, ఇటువైపు చూసారు కదా, ఇది ఇక్కడైతే ఒక వంతెన అయితే నిర్మించారండి దీనిపైనే. ఆ పనుల నిమిత్తం ఎన్ని టిప్పర్లు తెచ్చుకున్నారో చూడొచ్చు మీరు. ముందు వైపు కూడా వీళ్ళు ప్లాంట్ అనేది నిర్మించుకుంటున్నారు కదండి. తొందరలోనే పూర్తయిద్దండి ఈ ప్లాంట్ అనేది, చూడొచ్చు. దానికోసం కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకున్నారనమాట వీళ్ళు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.